Hi hello welcome back to our channel. ఈరోజు అయితే డ్రెస్కి సైడ్ స్కర్ట్స్ ఎలా ఈజీగా కుట్టుకోవాలో చూపిస్తానండి. సో ఈ కటింగ్ డ్రెస్ కటింగ్ కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే చూడండి, స్కర్ట్స్ మనము ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి అయితే ట్వంటీ వన్ ఇంచెస్ వరకు అయితే ఉంటుందండి స్కర్ట్ లెంత్. సో ఇక్కడ మనం వన్ ఇంచ్ అయితే స్కర్ట్కి అయితే ఫోల్డింగ్ కోసము లీవ్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు ఈజీగా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. సో ఇక్కడ లైనింగ్ ఆల్మోస్ట్ డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇలా లైనింగ్ను మెయిన్ క్లాత్ అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత మనం స్కర్ట్కి అనేది వన్ ఇంచు పెట్టుకున్నాం కదా, సో ఇక్కడ వన్ ఇంచ్ కవర్ అయ్యేట్టు అయితే మనం దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫస్ట్ అయితే హాఫ్ ఇంచ్కి ఫోల్డింగ్ చేయాలి, మళ్ళీ second time half inch folding చేయాలి. ఇలా మరీ ఒకేసారి మొత్తం ఫోల్డింగ్ చేసుకోకుండా కొంచెం కొంచెంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కింద కూడా ఆల్రెడీ కుట్టు పెట్టేశాను. సో ఇక్కడ స్కర్ట్ అనేది చూపిస్తాను. సో మిషన్ కొంచెం ఈ డ్రెస్ కుట్టినప్పటి నుంచి కొంచెం ట్రబుల్ ఇస్తుంది. సో నేను ఈ దారం తెగకుండా కూడా నాకు దా ప్రాబ్లం ఏమొచ్చిందో అది కూడా వీడియో పెట్టానండి. అదైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో చూసారు కదా, ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకోకూడదండి. మనము ఎక్కడి వరకు కుడతామో అక్కడి వరకు కొంచెం కొంచెంగా లోపల ఉన్న లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ని అయితే ముడతలు లేకుండా అయితే ఇలా ఫోల్డ్ కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కొంచెం కొంచెం వరకు అయితే కుట్టుకోవాలి. సింగిల్ క్లాత్ అయితే డైరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవచ్చు, కానీ ఇది ఇక్కడ లైనింగ్తో డబుల్ క్లాత్ కాబట్టి కొంచెం ముడత అనేది వస్తుంది. కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. మనం ఇక్కడ స్కర్ట్ కోసము ఇలా ఎక్కడి వరకు ఉందో హిప్ లూజ్ దగ్గరికి అయితే మార్కింగ్ అనేది ఉంది కదండి. సో మనం అక్కడ ఫస్ట్ అయితే లాక్ చేసి పెట్టుకోవాలి. ఇలా లాక్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఇక్కడ వరకు అయితే మనకి నడుము హిప్ లూజ్ అనేది ఉంది. సో ఇక్కడ వరకు అయితే లాక్ చేసుకోవాలి. ఆ లాక్ చేసుకున్న దానికి ఒక హాఫ్ ఇంచు పైకి అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా అయితే డబ్బా షేప్ వచ్చేట్టు ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొంచెం లైటింగ్ అనేది తక్కువగా ఉంది ఇవాళ, అందుకనేసి కొంచెం క్లారిటీగా కనబడట్లేదు. సో ఇంతకుముందు అక్కడ చూపించినట్టు అయితే ఇలా డబ్బా షేప్ వచ్చేట్టు పెట్టుకోవాలి. మనం క్లాత్ని ఇలా తిప్పేటప్పుడు సూది అనేది కిందికే ఉండాలండి. సో ఇది సెకండ్ వైపు ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతుంది.
సో ఇలా సెకండ్ వైపునకి కూడా స్కర్ట్ అనేది కుట్టుకోవాలి. ఇది అనేది మనం డైరెక్ట్గా పైనుంచి ఫోల్డింగ్ చేస్తే కింద అనేది క్లాత్ ఎక్కువగా వస్తుంది. సో అలా ఎక్కువగా రాకుండా ఉండాలంటే కింద కూడా ఫోల్డింగ్ చేసుకొని ఇలా పట్టుకుంటూ మనం కుట్టు అయితే వేసుకోవాలి. సో సెకండ్ వైపు ఎక్కువ ముడత వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా అయితే ముడత రాకుండా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా చివరికి వచ్చేసరికి ఒకసారి డబుల్ జిగ్జాగ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ క్లాత్ని అయితే ఇలా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని అటు చివర నుండి అయితే ఇంకా ఒక కుట్టు అనేది డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా డబుల్ కుట్టు అనేది వేసుకోవడం వల్ల మనకి స్కర్ట్ అనేది రివర్స్ తిరగ
లేవకుండా ఉంటుంది. అందుకే డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి, నీట్గా కనబడుతుంది. ఇలా మనం ఇంతకుముందు బాక్స్ షేప్ ఇక్కడ టర్నింగ్ దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ సూది అనేది కిందికే ఉంచాలండి. కిందికే ఉంచి మళ్ళీ ఇలా సెకండ్ వైపుకి కూడా ఇలా స్ట్రైట్గా మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చాలా ఈజీగా అయితే మనము డ్రెస్సెస్ కట్ అయితే కుట్టుకోవచ్చు. కానీ కొంచెం చిన్న లాజిక్ అనేది ఉంటుందండి ఇందులో. మనకి పైన స్కర్ట్ హిప్ లూజ్ దగ్గర వచ్చే బాక్స్ షేప్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వదు. సో మనం స్కర్ట్ కింద ఫోల్డింగ్ చేసిన దాని దగ్గర అయితే మనకి స్కర్ట్ అనేది ఉంటుంది. చూడండి, చాలా నీట్గా అయితే వచ్చింది. సో ఇక్కడ సెకండ్ వైపుకి కూడా చూడండి, ఇలా one folding half inch folding half inch, so totally one inch folding అయితే చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఈ చివర నుండి అయితే కుట్టు అనేది వేసుకోవాలి. ఇంతకుముందు ఎలా కుట్టామో సేమ్ అలాగే వన్ ఇంచ్కి అయితే ఫోల్డింగ్ చేసాం కదా. ఫస్ట్ చివరి నుండి ఇటు లోపటి వైపు నుండి కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్కర్టు ఇలా ఇంకో సైడ్కు తిప్పేటప్పుడు మాత్రం సూది అనేది కిందికే ఉంచి క్లాత్ని తిప్పుకోవాలండి. తిప్పిన తర్వాత క్లాత్ అనేది ఇంకో సైడ్కు టర్న్ చేసి మళ్ళీ ఇంకో వైపుకు కిందికి అయితే మనం స్కర్ట్ అనేది కుట్టాలి. ఈ సూది కిందికి ఉంచి స్కర్ట్ అనేది ఇలా డబ్బా షేప్ వచ్చే దగ్గర మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ సో మనం అలా కుట్టకుండా ఇష్టం వచ్చినట్టు కుట్టామనుకోండి, స్కర్ట్కి మధ్యలో చాలా గ్యాప్ అనేది కనబడుతుంది. ఇలా మనము డబ్బా షేప్ వచ్చేట్టు కుట్టుకుంటే మాత్రము స్కర్ట్కి స్కర్ట్కి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువగా కనబడదు. చూడండి, ఇక్కడ స్కర్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇలా కుట్టుకుంటే మనకి పైన బాక్స్ షేపు కరెక్ట్గా వచ్చింది అనుకోండి, ఇక్కడ మిడిల్లో గ్యాప్ అనేది ఎక్కువగా కనబడదు. ఓ మనకి పైన బాక్స్ షేప్ అనేది కరెక్ట్గా రాకపోతే మనకి కింద గ్యాప్ అనేది ఎక్కువగా కనబడుతుంది.
సో ఇక్కడ చూడండి, డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్కర్ట్ కూడా చాలా నీట్గా అయితే వచ్చేసిందండి. నేను ఈ డ్రెస్ కటింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే చాలా ఈజీగా అయితే స్కర్ట్ అనేది కుట్టుకోవచ్చు. మనకి రెడీమేడ్ టాప్స్కి అంటే ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న టాప్స్ అయితే చాలా నీట్గా కనబడుతుంది. సో ఇలా స్కర్ట్ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇంకో వీడియోలో ఇంకా క్లారిటీగా అయితే పెడతానండి. ఇది టోటల్లీ వైట్ అండ్ వైట్ అయిపోయింది. సో నా వీడియోని కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. అలాగే నాకు కొత్త కొత్త వాళ్ళకి కూడా నా ఛానల్ అనేది రికమెండ్ అవుతుంది. సో ఇక్కడ స్కర్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఈ వీడియో అయితే ఎంతో కొంత మీకైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.